అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, రెండవసారి అఘోరితత్వ రుద్ర మంత్ర ఉపదేశం సామూహికంగా రేపు ఇరవై ఒకటి ఆదివారం ఉపదేశాలు ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్పాము కదా. అది ప్రాంతం డిక్లేర్ చేస్తున్నాము. శ్రీశైలంలోనే ఇవ్వడం జరుగుతుంది. జ్యోతిర్లింగము శక్తిపీఠమైన శ్రీశైల మహాక్షేత్రంలోనే ఉపదేశాలు ఉంటాయి. ఎవరు ముందుగా వస్తే వాళ్ళకు సీరియల్ నెంబర్ ఇవ్వడం ఉంటుంది అనమాట. మీరు ఎలా వస్తే అలా మీకు సీరియల్ కేటాయించడం జరుగుతుంది. తర్వాత ఉపదేశాలు శ్రీశైలంలోనే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ శ్రీశైలానికి ఉపదేశాల కోసం వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ ప్రభుత్వం తరపు నుంచి ఉన్న ఏదైనా ఒక గుర్తింపు కార్డు, తర్వాత వచ్చేసి వాళ్ళ పూర్తి వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత అయినా కానీ ముందైనా సరే కానీ తప్పకుండా తెలియజేయాలి. తర్వాత నియమాలు వచ్చేసి మద్యము, మాంసము, స్త్రీ సంభోగము పూర్తిగా కూడా యాభై రోజులు నిషేధము. మద్యము, మాంసము, స్త్రీ సాగమనము ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. బ్రహ్మచర్యము కంపల్సరీ ఉండాలి. నేను తప్పకుండా ఉండగలను, నేను సాధన చేయగలను అంటేనే రండి. ఇది సాక్షాత్ సిద్ధమండలం నుంచి వచ్చిన మంత్రము. దీనికి మర్యాద ఇవ్వండి. జీవితాలు మార్చుకోవాలి, నేను తప్పకుండా సాధన చేయగలను అన్నవాళ్ళు మాత్రమే రండి. నన్ను మోసం చేయొచ్చు, మంత్రాది దేవతను మీరు మోసం చేయవలేరు. ఈ మంత్రము తనకు తానుగా స్వయంగా ఆలోచించే శక్తి ఉన్నది, స్వయంగా నిర్ణయాలు తీసుకునే శక్తి ఉన్నది. మీరు దీన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకొని ఈ మంత్రాది దేవతను మీరు స్వీకరించినప్పుడు తప్పకుండా సాధన రాత్రి వేళలో చేయవలసి ఉంటుంది. దీనికోసం ప్రత్యేకంగా మీరు గది ఏర్పాటు చేసుకుంటారా, లేకపోతే మీ ఇంటి పైన మీరు ఏర్పాటు చేసుకుంటారా, లేదైనా ఏదైనా క్షేత్రంలో ఏర్పాటు చేసుకుంటారా, లేదన్నా మీ ఊర్లోనే ఏదైనా మందిరంలోనే అనుమతి తీసుకొని అక్కడే ఏర్పాటు చేసుకుంటారా, మీ ఇష్టం. కానీ గదిలో మీరు సొంతంగా మీ ఇంట్లో మీరు గదిలో చేసుకోవాలి అనుకుంటే యాభై రోజుల సాధనా సమయంలో ఎవరు కూడా అందులోకి రావడానికి పూర్తి కూడా నిషేధం. మీకు సంబంధించిన ఆరా మాత్రమే అందులో ఉండాలి. మీరు మాత్రమే సాధన అందులో చేసుకోవాలి. సాధన చేసుకున్న తర్వాత అక్కడనే మీరు పడుకోవచ్చు. పడుకున్న తర్వాత దాన్ని మీరు పూర్తిగా కూడా మళ్ళా మీ చేతిలోనే పెట్టుకోవాలి. యాభై రోజులు మీకు ప్రత్యేకంగా ఒక గది ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లేదంటే సాధనలో ఆటంకాలు వచ్చేయడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి.
ఈ అవకాశాలు ఉన్నందుకు మేము ముందే నియమం చెప్తున్నాము. పూర్తిగా బ్రహ్మచర్యం ఉండాలి, సాత్వికమైన భోజనం తీసుకోవాలి, ప్రతిరోజు తప్పనిసరిగా కనీసంలో మూడు గంటల సేపు సాధన చేయవలసి ఉంటుంది. మీరు గంటన్నర గంటన్నర చేస్తారా, గంట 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 చేస్తారా, ఒకేసారి మూడు గంటలు చేస్తారా, మీ ఇష్టం. కానీ మేము చెప్పిన సంఖ్య ఏదైతే ఉందో కనీసంలో మూడు గంటల సమయం పైనే పడుతుంది కనుక మీకు నేను మూడు గంటల సమయం ముందుగా మీకు నేను అవగాహన చేస్తున్నాను. సాధన మొదలు పెట్టినప్పుడు చాలా టైం పడుతుంది, ఐదారు గంటలు కూడా పడుతుంది నేను చెప్పిన సంఖ్యకి. కానీ మీకు ఆ మంత్రాది దేవత పైన ఆ మంత్రం మీద పట్టు వచ్చినప్పుడు సంఖ్య అనేది గణనీయంగా మీకు పెరుగుతూ ఉంటుంది, అప్పుడు సమయం తగ్గుతూ ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను మరీ మరీ చెప్తున్నా, నేను తప్పకుండా మంత్రం తీసుకుంటే చేయగలను అన్న వాళ్ళు మాత్రమే రండి. ఇక్కడ మాకు సంఖ్యతోటి ఎలాంటి అది లేదు. కేవలం మీరు సాధకులు అయ్యి మీరు ఉన్నతిలోకి రావాలి అనుకున్న వాళ్ళు, జీవితం మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. మీరు ఒకవేళ మంత్రం తీసుకున్న తర్వాత చేయలేకపోతే కూడా మిమ్మల్ని మేము పట్టించుకోము, తీసివేస్తాము, గ్రూప్లో నుంచి తీసివేస్తాం. నేను మరీ మరీ చెప్తున్నా, మాకు సంఖ్యతోటి సంబంధం లేదు, సాధకులతోటే సంబంధం. ఒక్కరు వచ్చినా కానీ వాళ్ళకి విద్య నేర్పడం అనేది మా గురుదేవులు మాకు పెట్టిన ఆజ్ఞ. అందుకోసం అని చెప్పేసి అని మరీ చెప్తున్నా. ఇది మరీ మరీ చూసి దీని గురించి అంత వివరంగా మీరు చేసుకున్న తర్వాత రెండు జతల నల్లటి లుంగీలు వస్త్రాలు రెండు తీసుకొని, ఒక ఎర్రటి కండువ, మిరియాల గింజంతా ఉన్న ఒక రుద్రాక్షమాల తీసుకోండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ క్షేత్రంలో కూడా రుద్రాక్షమాలను తీసుకోవచ్చు. నాకు ఎక్కడ అది ఇది అని చెప్పేసి అని మళ్ళీ మళ్ళీ అడగొద్దు. మీ దగ్గర ఏదైనా ఇంతపూర్వం మీరు నామస్మరణకి ఏదైనా వాడుకున్నది కూడా శుద్ధి చేసుకొని కూడా వాడొచ్చు. ఇది కూడా ఇందులోనే చెప్పేస్తున్నాను. కంపల్సరీ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా కానీ అనుమతి అర్హత ఉంది. ఆడవాళ్ళు ఎవరైనా చెయ్యాలి సాధన అనుకుంటే తప్పకుండా కుటుంబంలో పెళ్లి అయితే భర్త, పెళ్లి కాకపోతే తండ్రి అనుమతి తప్పనిసరి. వీలైతే వాళ్ళని కూడా తీసుకొని రండి. భార్య భర్తలు ఇద్దరి కూడా సాధన చేసి ఉన్నతికి వెళ్ళొచ్చు, భార్య భర్తలు ఒప్పుకుంటే. ఇది కూడా చెప్తున్నాను. తర్వాత పురుషులు ఎవరైనా సరే తల్లిదండ్రులది పెళ్లి కాకపోతే, పెళ్లి అయితే భార్య అనుమతి తీసుకొని రండి. ఒక అబ్బాయి ఏమో బ్రహ్మచర్యం పోగొట్టుకున్నాడు, ఒక అబ్బాయి ఏమో భార్య అనుమతి ఇవ్వలేదని చెప్పేసి అని సాధన పాడు చేసుకున్నాడు. నేను ముందే చెప్తున్నాను, ఇలాంటి ఆటంకాలు మీకు రాకుండా పూర్తి విశ్వాసంగా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళ అనుమతి తీసుకొని వస్తే మీరు విజయం సాధిస్తారు, మంత్రాది దేవత అనుగ్రహం సాధిస్తారు. కనుక ఫస్ట్ మీరు కుటుంబంలో మర్యాద ఇచ్చి వాళ్ళకు సవివరంగా అన్ని తెలియజేసేసి తర్వాతనే మంత్ర ఉపదేశాని కోసం రండి. అవద్దని చెప్పిన వాళ్ళకి ఎవరు కూడా విద్య అబ్బదు. నిజం మీదనే ఉండండి, సాధకులుగా అభివృద్ధిలోకి రండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమం.